బ్రాహ్మణులు ఏమన్నారంటే పుడితే పుడితే తల్లి నువ్వు దాచుకుంటూ అన్నారు. అదే కాకుండా నీ ప్రాణం వెళ్ళిపోతుంది అన్నారయ్యా. ఇవల్ల ఈ రోజు లోపల మామయ్య నువ్వైనా మనకు అత్త ఎక్కడైతే అత్త చచ్చిపోయింది అంటున్నావు, అత్త ఎక్కడ కాశీదానం చేసినావో అదే కాశీదానం వరకు మనకు బొంద తీసి నీ బిడ్డలుగా బొంద పెట్టొచ్చినట్టయితే అయ్యో నిన్ను నేను దాచుకుంటా మామయ్యా,
నిన్ను నేను చదువుకున్నా మామయ్యా.
నిన్ను నేను దాచుకుంటా మామ. అదే కాకుండా కానీ నిన్ను రోజుకొక్క తీరుగా పొద్దుగాల మటన్ తీసుకొస్తా, మధ్యాహ్నం చికెన్ తీసుకొస్తా, పొద్దుకి చేపలు తీసుకొస్తా మామయ్య. అదే కాకుండా కానీ పొద్దుగాల ఆపు తీసుకొస్తా, మధ్యాహ్నం బీరు తీసుకొస్తా, పొద్దుకి
ఇండియన్ తీసుకొస్తావు.
వైన్ తీసుకొస్తా మామయ్య. అదే కాకుండా కానీ మామ నీ ఈడేమైంది మామయ్య, నీ జోడమైంది మామయ్య. ఎవరి ఈడు వాళ్ళకు ఉండాలి, ఎవరి గుసగుస వాళ్ళకు ఉండాలి, ఎవరి సప్పుడు వాళ్ళకు ఉండాలి మామయ్య. అత్త చచ్చిపోయిందని మామయ్య నువ్వు బాధపడబోకు, నువ్వు రంది పడబోకు మామయ్య. నీకు మళ్ళా అత్త తెచ్చి మామయ్య,
మళ్ళా తల్లి మామయ్యా,
నీకు మారు లగ్గం ఎత్తా మామయ్య.
మరో లగ్గం ఎత్తా మామయ్యా.
ఓ నీ బిడ్డ చంపేవారు శిల్పలేడి.
అవా మళ్ళీ అత్త తెచ్చి ఎందుకో రూమ్ నువ్వు కూడా మీ మామ రూమ్ నువ్వు కూడా రాసుకుంటే అయిపోద్దిగా.
కట్నం తప్పుతుంది.
ఇప్పుడు మామకు లగ్గం చేసి పోయి చదువుకోమంటేనే ఈ కట్టం ఈ పెరిగి పెద్దగా అయినాక లక్షల వరకట్నాలు ఇవ్వాలి.
ఖర్చు ఖర్చు వస్తుంది.
పందిరి లేనుడు పది లక్షలు అడుగుతుండు, ఇల్లు లేనుడు ఇరవై లక్షలు అడుగుతుండు అని. మామ నీకు మళ్ళీ లగ్గం చేస్తానే, మళ్ళీ లగ్గం చేస్తే ఇంత ఖర్చు కాదా?
అవుతుంది.
ఓ పది ఆటలు కొయ్యాలి.
మరపిల్లలు ఉంటారా?
మళ్ళీ పిల్లలు పుడితే మళ్ళీ ఇంత ఖర్చు అయ్యే.
సార్
మరి ముసలోనికి లగ్గం చేసే బదులు మరి నువ్వే పోతే అయిపోతుంది కదా దానికి.
కట్టుకో.
అయినా అవు రాజా, నువ్వు బిడ్డ నా బిడ్డను చాదుకో అంటున్నావు.
ఓ నీ బిడ్డ చంపేస్తావా లేకపోతే వెళ్ళిపోతావా?
ఆగు, నీ బిడ్డను చాదుకో అంటున్నావు, పాలు ఇవ్వమంటున్నావు.
పాలు లేవు.
అవు నాగన్న, దీనికి పాలు ఎక్కడి? దీనికి పాలు ఎక్కడి పడతాయా? ఏంది ఏంది బర్రె పాలు పడతా అట్లనా?
పిండికత్తాడ
ఏం తింటే పడతాయిరా?
వెళ్ళిపోకారం.
అదే పడతాయే. నువ్వు తిన్నావా? నువ్వు వెళ్ళిపోయాకారం తిన్నావా?
పల్లి పిండి పెట్టరు, పల్లి పిండి పెట్టరు.
నీకు పాలు లేవు, ఏడికైనా పడతావు. అరుసుకో మంచిగా గట్టిగా.
ఓ నడువు ఈ రాజు వెళ్ళిపోతావా లేకపోతే నీ బిడ్డను చంపేస్తావా?
గప్పుడు కోడలన్న మాటలు మామ ఇన్నడు కాదు దేవే అమ్మా.
మరి కోడలన్న మాటలు మామ ఇన్నడు. కోడలా ఎంత శృంగారము కోడలు, ఎంత బంగారమే, నువ్వు మేతివారి పిల్లని తెస్తే నాకు గంజి వస్తుందో పోయేదాన్ని, మేనవారి పిల్లని తెచ్చినా మేనవారి పిల్ల కూడా ఎల ఈ పొద్దుగల్లా మరి చెల్లెలు మన చెల్లెలు చేది వీరకాయ చెల్లెలు ఇయ్యల ఈ పొద్దు మరదల మరి మరదలని చెప్పి ఏ రాజ్యం అన్నవో ఏ దేశం అన్నవో నీ బిడ్డను దాదుకోమని తూరి తూరి కొట్టంగా గుండెలు గుబెళ్ళు అంటున్నాయి, కార్యాలు జల్లుమంటున్నాయి తండ్రికి. అగో చూసినవా, అయినా పర్వాలేదు, ఏ రాజ్యం అన్నవో ఏ దేశం అన్నవో నా బిడ్డకు పాల గుతులేస్తే పాలెట్ల పట్టాలే, మాడ గుతులేస్తే మాడకెట్లనే నట్టాలే. ఏ రాజ్యం వల్ల ఏ దేశం అన్న పోయి మరి మనిషికో ఐదో పదో పడుకోని నా బిడ్డకు పాలు కొనుక్కొని నా బిడ్డకు పాలు పట్టుకొని దాదుకుంటానా అని. మరి కన్న తండ్రి చూసినవా, నిద్రపోయిన వాళ్ళు చక్కగా కాలు కడుక్కొని ఇంట్లో పోయినాక బయటకు రండి, రాకూడదు. మరి కన్న తండ్రి చూసినవా, గుండెలు గుబెళ్ళు అంటున్నాయి, కార్యాలు జల్లుమంటున్నాయి, నా గుండె వలుగుతున్నది, నాలుగు బాగా అవుతున్నది. ఏమిటే కోడలా, ఎంత మాటలంటివే నా కోడలా అని. అయ్యో బిడ్డని ఎత్తుకుంటూ ఓ దేవుడా, అయ్యో బిడ్డ నా కన్న బిడ్డ బంగారమా,
ఎత్తుకుంటావు దేవుడా, బిడ్డ కళ్ళ బిడ్డ బంగారమా,
బిడ్డ నా కన్న బిడ్డ బంగారమా,
నా బిడ్డ
బిడ్డ కళ్ళ బిడ్డ బంగారమా,
ఇక బిడ్డను ఎత్తుకొని ఓ దేవుడా
ఓ దేవుడా.
బిడ్డని ఎత్తుకోలే ఓ దేవుడా.
అగ చూడండి ఎవరారా, ఓ కోడలా, నేనైనా గాని కోడలా, ఈ సంటి పిల్లను ఎక్కడన్నా పోయి నేను సాదుకుంటా కోడలా, నీకు తోచిన కాడికి బిడ్డ నువ్వన్న నాకు దాన ధర్మాన్ని చేస్తే నా బిడ్డకు ఎక్కడన్నా పాలు తీసుకొచ్చి పాలు పట్టుకొని నా బిడ్డను లేపుకుంటానే కోడలా అని. ఇక వల్ల వల్ల రాజు చూడు ఓ దేవుడా,
వల్ల వల్ల రాజుడా ఓ దేవుడా.
వల్ల వల్ల రాజు ఏనాడు వాళ్ళ చేరుకుంటా కోడల దగ్గరికి పోతే కోరడైనా కోడలైనా కానీ మారు మారు దెబ్బలు కొట్టుకుంటా అలాంటి మాటలను ఎల్లగొడుతుండగా మంత్రి రామన్న కళ్ళతోటి చూసిండు. మాల రామన్న కులానికి మాల రామన్న అయినా గాని ఓ రాజవర్యా, నువ్వు ఏడవకు తండ్రి, ఏడ తుడవకు నాయనా, నువ్వైనా కానీ నేను ఐదో పది ఇస్తున్న తండ్రి, ఈ పైసలు తీసుకుపోయి నీ పాలు డబ్బా తీసుకొచ్చి నీ బిడ్డ చదువుకోమని వరకల్లా ఓ అమరారా, నేను అయినా కానీ నా బిడ్డను చదువుకుంటానని మీ దగ్గరికి వస్తున్నావా, మీ కలిగిన కాడికి కలో గంజో అన్నట్టుగా రూపాయో ఓ పది రూపాయలు ఇరవై రూపాయలు దానం చేయురు, కలిగిన వాళ్ళు దానం చేయుర్రా అని. ఆ ఓ బిడ్డను బాబు కట్టుకొని ఇప్పుడే నేను ఈ వాడవాడ పొంటి తిరిగికొని నేను ఏనాడు బిడ్డకు పాలు పట్టుకుంటానని అడక్క తినుకుంటా పోతానా అని. ఇక రాజ్యాన రాజు చూసినవా, ఇక ఎట్లా బిడ్డను బాబు కట్టుకొని పోతున్నాడు. ఓ రామ రామ.
తందానవో దేవనందనానా, తందానవో దేవనందనానా.
అయ్యో తందనానవై దేవనందనానా, అగజూడు గారాజునమ్మా, తంటి బిడ్డను ఎత్తుకున్నాడమ్మా, తంటి బిడ్డను ఎత్తుకున్నాడమ్మా.
అయ్యో మళ్ళీ అయ్యో పైసలు అడుగుతారు పోతురి.
కర్రు కర్రు మానబోదు కరండ పడవిలోనయవ్వా, కలిగిన వారు గట్కలయ్యరమ్మా. నా బిడ్డ పసి పిల్లనవ్వా, కసిరాయ నా బిడ్డ ఉంది, ముక్కుల పక్కులారలేదు నవ్వా, అమ్మో బిడ్డ నా బిడ్డనవ్వా, పాపగారి నాయి కొడుకునెవరా, పాపగారి కోడలు ఆయనవ్వా, కలిగిన వారు గట్క వేస్తారవ్వా, కలగని వారు అమ్మలోతరవ్వా. అరే చూడండి జనులారా, చూడండి జనులారా, లోక బంధువులారా, చూడండి జనులారా,
లోక బంధువులారా చూడండి జనులారా,
లోక బంధువులారా, చూడండి జనులారా.
లోక బంధువులారా చూడండి జనులారా.
కట్లబడ్డా నడి రాత, కట్లబడ్డా నడి రాత, కట్లబడ్డా తప్పదాయే, చట్లబడ్డా నడి రాత,
చల్లబడ్డ తప్పదాయే చల్లబడ్డ నగిరాత,
కట్లబడ్డా తప్పదాయే, చట్లబడ్డా నడి రాత.
చల్లబడ్డ తప్పదాయే చల్లబడ్డ నగిరాత.
బ్రహ్మెట్లా రాసినాడు, బ్రహ్మెట్లా రాసినాడు, తల్లెట్లా నోమినాదో, బ్రహ్మెట్లా రాసినాడు,
తల్లెంత నోమినాదా బ్రహ్మెంత రసినాడా,
తల్లెట్లా నోమినాదో, బ్రహ్మెట్లా రాసినాడు.
తల్లెంత నోమినాదా బ్రహ్మెంత రసినాడా.
రాజాల రాజు చూసినవా సురేంద్ర మహారాజు బిడ్డలెత్తుకున్నాడో సంకల, ఓ సంకల ఇల్లా ఇల్లు పంట గైన గైన పంట అడుగుతున్నాడే. అయ్యో బిడ్డను కూడా ఎత్తుకున్నాడమ్మా, బిడ్డను కూడా ఎత్తుకున్నాడమ్మా, గైన గైన తిరుగుతున్నాడు,
ఆ తందాన తాన, ఆ తందాన తాన, ఆ తందాన తాన, ఆ తందాన తాన,
ఇల్లు తిరుగుతున్నాడమ్మా. బిడ్డ రాయే నా కన్న బిడ్డ, నిన్ను నేను అల్లరి నా బిడ్డ,
ఆ తందాన తాన, ఆ తందాన తాన,
కళ్ళు కానలేవనమ్మా, నువ్వు అంత లోపల పడ్డది నా బిడ్డ,
ఆ తందాన తాన, ఆ తందాన తాన,
వైకుంఠ పాలమేక బిడ్డ, వైకుంఠ పాలమేక బిడ్డ, చెట్ల పడ్డా నాడి రాత బిడ్డ, అరే కట్లవాడ రాక తప్పదాయే, బిడ్డ నల్లా చూడబట్టనే
ఆ తందాన తాన, ఆ తందాన తాన, ఆ తందాన తాన, ఆ తందాన తాన, ఆ తందాన తాన,
పులుగు పులుగు ముఖము చూడబట్టే, అరే కంటికేడు దారలేవు కదరా,
ఆ తందాన తాన, ఆ తందాన తాన,
దారాలు దారలు
ఆ తందాన తాన,
కంటికేడు దారులు కాదు కన్న తల్లి చూసిన సురేంద్ర మహారాజు. అరే కారండా పడివి తవ్వలు
ఆ తందాన తాన, ఆ తందాన తాన,
తవ్వలు కూడా వాన పట్టినాడమ్మా, అరే దారులు కూడా మారు పట్టినాడమ్మా.
ఆ తందాన తాన.
కారండ పడివి తవ్వలు పట్టి కారండ పడివి బాటలు పట్టి ఏ రాజ్యం పోవాలి, ఏ దేశం పోవాలా అని. అరే అది ఎండలు ఓయమ్మ ఊపి కొట్ట వట్టలేదరమ్మ.
ఆ తందాన ఆ తందాన
ధరణి పిరిగా పెండలు నాయమ్మ.
ఆ తందాన
అరే దంతి కూడా కొట్టవట్టలేదమ్మ.
ఆ తందాన
అయ్యా రోని పిరిగా పెండలు నాయమ్మ.
ఆ తందాన
రోయ కూడా కొట్టవట్టలేదమ్మ.
ఆ తందాన
ఉగాది ఎండలు ఊపి కొడుతున్నాయి, ధరణి పిరిగ పెండలు దంతి కొడుతున్నాయి, రోని పిరిగ పెండలు రోకళ్ళు వల కొడుతున్నాయి. అర్రే ఎండల్లా రాజుకు ఓయమ్మ.
ఆ తందాన
అర్రే దామరంటి పాదము నాయమ్మ.
ఆ తందాన ఆ తందాన
అర్రే ధరణి మీద పెడతా ఉంటే కదా అయ్యో ఆ కంకలోలే పొక్కులు వస్తా ఉంటే అయ్యా పొక్కులన్నీ వలిగిపోయినాయి.
ఆ తందాన ఆ తందాన
అర్రే మారు పొక్కు పుట్టబట్టలేదా.
ఆ తందాన.
దామరంటి పాదాలు ధరణి మీద పెడుతుంటే కంకలోలే పొక్కులు వచ్చి మారు పొక్కులు పుడుతున్నాయి. మారు పొక్కులు వలిగిపోయి చిన్న చిన్న రక్తాలు గారుతున్నాయి. అలలలలలలలలలలలలల అని.
పెద్ద బాపు నాయ.